హాయ్ అండి మీ అందరికీ. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో నేనైతే కనబడుతున్నాను. ఎందుకంటే ప్రజెంట్ మన సిచ్యువేషన్ అయితే ఏ విధంగా ఉందంటే చాలా స్ట్రగుల్స్ ఉన్నాయండి. సో అయితే పని నిమిత్తం అని చెప్పి మేము వినుకొండ వచ్చాము. మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. అంటే నేను, మా అన్నయ్య, అమ్మ, నాన్న, అలాగే ఒక నలుగురు కూడా తీసుకొచ్చాము. అంటే మా మహేంద్ర, అంటే మా వాళ్ళే అందరూ. సో అయితే పని అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. ఈరోజు నేను 4 రోజులు అవుతుంది, 4వ రోజు 5 రోజు అవుతుంది. సో అయితే ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈరోజు శనివారం. బుజ్జి ఏమో మీకు తెలిసిందే కదా, మా ఫ్యామిలీలో మా వదిన బుజ్జి ఇద్దరు ప్రెగ్నెంటే కదా. వాళ్ళు నిన్న నెలలతో ఉన్నారు ఇప్పుడైతే. మేమైతే తప్పనిసరి అని చెప్పేసి ఇటు రావాల్సి వచ్చేసింది. ఇంకా అంతా దేవుడి చేత్తం. ఏదైతే ఏమంటే అంతా మనం మంచిగా అనుకొని ముందు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయితే చెప్పడానికి ఏముంది, నేనైతే ఈ మధ్య వీడియోలు తీయకపోవడం కారణం ఏంటంటే పని చేసి పొద్దుంచి సాయంత్రం దాకా పని చేయటం అండి. సో అయితే తీయడం కుదరట్లేదు. తీయటం కుదరకపోయేసరికి బుజ్జి తను ఎట్ట కూడా అడ్జస్ట్ చేసుకుంటూ రోజుకు ఒక వీడియో పోస్ట్ చేస్తా ఉంది. అదండి సంగతి. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము 2 అవుతుంది. 2 అవుతున్నసరికి ఇంకా అన్నం తిన్నాక అని చెప్పి కిందకు వచ్చేసాం. కిందకి రాగానే ఇప్పుడే భోజనం చేసామండి. మా అమ్మగారు అయితే cabbage curry and white rice బాగానే చాలా బాగుంది. తినేసి అయితే ఇంకా బయలుదేరాలి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ చేసుకొని మళ్ళీ పైకి పనికి ఎక్కాలి. సో అయితే మన గెటప్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే మొత్తం సిమెంట్ పడేసిందండి పైన. సాయంత్రానికి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి కామన్ ఇదంతా. ఒక మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఈ విధంగా ఉంటాయండి. ఓకేనా. మమ్మీ అయితే భోజనం చేస్తుంది. ఇక్కడ కర్రీసు, నానేమో సెల్ నొక్కుతా ఉన్నారు, మనోళ్ళందరేమో లోన ఉన్నారు. ఇవి అయితే ప్రస్తుతానికి మనం ఉన్న స్టే చేస్తున్న రూమ్స్ అండి. ఇవి అయితే అంటే ఈ సెల్లార్, దీన్ని సెల్లార్ అంటారు. ఈ సెల్లార్ కింద ఈ విధంగా పట్టలతో కట్టుకొని ఈ విధంగా ఇది ఉందని.
ఒక నైట్ వన్ డే 4,000 పోయింది.
ఇక్కడికేమో ఇక చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. చలి అనగా దోమలు ఇట్టగా చాలా ఉన్నాయి. ఇంటికాడైతే మంచి లైఫ్ ఉంటుంది, కానీ అయితే దాని తగ్గ అంటే మంచి లైఫ్ లీడ్ చేయడానికి దాని తగ్గ నీడ్స్ ఉంటాయి కదా, దానికోసం అని చెప్పేసి కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, అది తప్పనిసరి అండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బుజ్జిని వదిలిపెట్టి రావడం ఇది మంచిది కాకపోయినా కానీ రాక తప్పట్లేదు. అదండి సంగతి. ఇంకా ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూస్తారా.
ఇది వచ్చేసి వినుకొండ బ్యాక్ సైడ్ అండి. వినుకొండ కొండ ఇది. కుదిరితే ఎప్పుడైనా వినుకొండ ఆ కొండ ఉంది కనబడుతుంది కదా, ఆ కొండ ఎక్కి చూపిస్తాను. కొండ మనకి దారి ఉంది. ఈ మధ్య అంటే కన్స్ట్రక్ట్ చేశారు, బాగానే ఉంది రోడ్ అయితే. దాని మీదకైతే వెళ్తా ఉన్నారు పీపుల్స్ కూడా, జనాలు కూడా వెళ్తా ఉన్నారు. నేను మొన్న చూశాను. సో అయితే కొండ మనకి నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా వినుకొండ దగ్గరైనా కానీ ఈ వినుకొండ కొండ మీదకి వెళ్ళటానికి ఎప్పుడు కుదరలేదు. అంత ఏ అవసరం రాలేదు. సో అయితే చూపించడానికి ఒకసారి వెళ్ళాలి. సో అయితే ఈ విధంగా అయితే అపార్ట్మెంట్లు ఒక 1 by 1 1 by 1 అని వర్క్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. వినుకొండ బ్యాక్ సైడ్ అండి ఇదంతా. పొద్దు నుంచి ఇప్పుడు దాకా చేస్తున్న పని అయితే మనం ఇదేనండి. స్టార్టింగ్ ఇది ఇక్కడ నుంచి వెళ్ళి ఆ చివరి దాకా చేయాలి. సో అయితే మన ఫ్లాట్ అయితే ఇదే కనబడుతుంది కదా. ఇది పొద్దున నేను నాన్న కలిసి చేసాము. ఇదంతా పొద్దున నేను నాన్న కలిసి చేసాము. ఈ కొరవ ఉంది, ఇంకా ఈ కొరవ చేసేసి ఎర్లీగా పని ముగిచ్చేసేసుకొని ఇంకా మన ప్రయాణం మొదలు పెట్టాలి. వినుకొండ దగ్గరికి తీసుకోవడం కారణం ఏంటంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బుజ్జి కానీ మా వదిన కానీ ఇద్దరు ప్రెగ్నెన్సీ కాబట్టి ఏ టైం ఎట్టుండదో చెప్పలేము కదా. వాళ్ళకి అందుబాటులో తొందరగా దగ్గరగా ఉండాలని చెప్పేసి వినుకొండ దగ్గరలోనే మొన్న వచ్చి నేను మొన్న వచ్చి కనుక్కున్నాం. అయితే ఈ వెంచర్లో చాలా బాగుందండి. ఇక్కడ ఈ ఏరియా మాత్రం చాలా పీస్ఫుల్గా ఉండుద్ది, ప్రశాంతంగా సైలెంట్గా బాగుంటుంది. ఈవినింగ్ పూట అయితే నేను పని అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ పార్క్ కనబడుతుంది కదా, ఆ పార్క్ అక్కడ ఉయ్యాల ఒకటి ఉండేది. ఆడ కూర్చొని ఊగుతూ ఉంటాను, ఎందుకంటే అదొక ఫీలే. సో అయితే మన వాళ్ళందరూ ఇదంతా మనం ఒప్పుకున్న ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్. త్రిబుల్ బెడ్రూమ్లో చాలా బాగుంది. అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఉంది, డిజైనింగ్ అంతా ప్లానింగ్ బాగుంది. ఇదంతా మనం చేసిన ప్లాస్టింగ్ అండి. 3 రూమ్లు చేసేసాం. ఇంకా వన్ డే అయితే ఇక్కడ పని అయిపోయింది. ఈ రోజు కాకుండా రేపు కొంచెం కొరవలు ఉన్నాయి, ఆ కొరవలు అవి కూడా చేసేస్తే ఈ ఫ్లాట్ కంప్లీట్ అయిపోయింది. సో అయితే ఈ వీటి యొక్క రేట్లు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి ప్లాస్టింగ్ అయితే 38K అంట. అంతేనా? 38K అంతేలే, 38K. ఇదైతే కట్టుబడి అయితే ఏమో 35K ఏదో చెప్పినారు సంథింగ్.
అంతేలే, అంతే అండి. ఇది వచ్చేసేమో 35 అంట. ఇది 35K plastering, 38K ఏమో కట్టుబడి. మనం చేసే పని వచ్చేసి ప్లాస్టింగ్ అండ్ కట్టుబడి అండి. ఇంకా ఆ విధంగా అయితే చేస్తాం. మిగతా పనులు అయితే ఇంకా ఏ పనికి సంబంధించిన ఆ పనికి ఉంటారు. సో అయితే మనం మెయిన్గా అయితే ప్లాస్టింగ్ అండ్ కట్టుబడి అయితే మనం చేసేది. సో మన ఊర్లో కూడా కొన్నాళ్ళు సొంతంగా పనులు చేయించాడండి మా నాన్న అయితే. మేము ఈ మధ్యకాలం కానీ ఇటు వచ్చింది. అంతకుముందు అయితే విజయవాడ సైడ్ ఉండేవాళ్ళం. విజయవాడ సైడ్ అయితే మినిమం ఒక 3 years 4 years దాకా ఉన్నాం. నాకు తెలిసి అయితే మా నాన్న ఈ పనే అండి, ఈ బయలుదేరే పనిలోనే సెటిల్ అయిపోయి చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇట్టే పని మనుషులను తీసుకొచ్చి మేస్త్రులను తీసుకొచ్చి పని చేపిస్తూ ఉంటూ మమ్మల్ని పోషించి మమ్మల్ని ఈ స్థితికి, అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మేము ఈ విధంగా ఈ ప్రజెంట్ ఇటు ఉన్నామంటే అంతా వాళ్ళైతే కష్టపడే కష్టమే అండి. ఎట్ట కూడా దేవుడి దయ వల్ల మమ్మల్ని బాగానే చదివించారులే, కానీ కొన్ని కారణాల వల్ల అన్నీ అట్టగా సడన్గా అన్నీ లైఫ్ చేంజ్ అయిపోయిందండి. అంత డెస్టినీ చేంజెస్ అవన్నీ మనం చేసేది ఏం లేదు. లైఫ్ ఎలా మూవ్ అవ్వాలో అలా మూవ్ అయిపోద్ది. కానీ ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, అవన్నీ అవ్వవండి. అవన్నీ అయితే మనిషి జీవితం వేస్ట్. అంటే అన్నిటికీ ఒక టైమింగ్ అంటూ ఉంటుంది. ఇంకా ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. వెయిట్ చేయడం కాదండి, తన కోసం ప్రయత్నిస్తూ ఉంటేనే. ఇప్పుడు మినిమం ఒకసారి రెండుసార్లు చేసి వదిలేసి ఇది రావట్లేదు అనుకుంటే మాత్రం అది ఎప్పుడు రాదు. మనం అది వచ్చేదాకా పోరాడాలి. అది 1 నుంచి 100 అయినా కానీ ఎన్నిసార్లు అయినా కానీ పోరాడుతూనే ఉంటేనే వచ్చింది. సో అయితే మనం ఇప్పుడు నా పంట కూడా ఇప్పుడు వచ్చేసి 3 months అవుతుంది. ఇంకా మినిమం ఒక 2 monthsలో కోతకు వచ్చేసిద్ది. ఆ కోతకు వచ్చేసింది, కటింగ్ అంతా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఈ పనులు కూడా చేసేసుకుంటూ ఒక రూపాయి మిగిలిందంటే నేను ఒకటి చేయాలనుకుంటున్నాను. రేపు రోజున చూపిస్తుంటాను ఫర్దర్గా, ఇప్పుడు చెప్పుకోవడం కాదు కానీ చెప్పి చెప్పడం కాకుండా చేసి చూపిస్తేనే బాగుంటుంది. సో అయితే ఇంకా ఒక 4 monthsలో కానీ 3 monthsలో కానీ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే లైఫ్ చేంజెస్ అనేది ఇప్పుడు నేను ఎట్ట కష్టపడుతున్నానో అటు నా పిల్లలు కష్టపడకూడదని నేను 24 గంటలు 24 అయింది 365 days అయితే నేను ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటానండి ఒక సంవత్సరం మొత్తం. ఇప్పుడు నాకు అవగాహన ఫుల్గా వచ్చింది ఒక 5 years అవుతుంది. ఇప్పుడు నాకంటే నాకు అవగాహన వచ్చి ఒక 5 years అవుతుంది. అంటే లైఫ్ అంటే ఇలా ఉంటుంది ఏం కథ అని ఒక అవగాహన వచ్చింది, ఇలా ఉంది ఒక 5 years అవుతుంది. సో అయితే ఎన్నో చేయాలనుకున్నాను కానీ అవన్నీ కాకుండా వెనకెనకే పోయినాయండి. చేసేది ఏమి లేక నాకు ఈ సీన్ పని చేయడం కూడా చాలా బర్డెన్గా ఉండేది, అంటే భారంగా అనిపించేది. ఇష్టం లేకుండానే తప్పక చేయాల్సి వచ్చింది అప్పట్లో. అయితే మా నాన్న అన్నాడు, నాన్న ఎప్పుడైనా నీకు ఇది ఒక టైంపాస్ లాగా కాకపోయినా కానీ మనీ నీటికైనా ఎప్పుడైనా నీకు ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ పని నాకు నేర్పించాడు మా నాన్న. అయితే ఇది నేను ఒక ప్రాపర్గా ఉండి నేర్చుకున్నది అయితే ఏం లేదండి. నేను కాలేజీలో చదువుకుంటేనే అప్పుడప్పుడు వచ్చి నేర్చుకుంటూ చేస్తేనే అట్టగా వచ్చింది పని. అయితే ఈ పని మీద స్టాండర్డ్గా ఉండి ఒక 3 to 4 years అది 1 to 2 years కన్నా ఉంటే గట్టిగా అప్పుడు ఒక ఫుల్ మేస్త్రి అవుతాడు. కానీ నేను అట్ట కాదు, ఎందుకంటే నేను కొడుకుతోనే మేతిరండి. ఇంకొక మేతిరి కొడుకు పని నేర్పడం, అది పని అవ్వడం అనేది చాలా ఈజీ. అది పని వర్క్ ఇమిటేట్ అయిపోయింది. అది ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి చూడంగా చూడంగా అది నాకు అలవాటు అయిపోయినట్టు నాకైతే పని వచ్చేసిందండి. సో అయితే నేను మీకు ఇంకో కారణం ఏంటంటే, నేను ఈ విధంగా హెయిర్ అండ్ బీడ్ నేను ఈ విధంగా గడ్డం జుట్టు పెంచడం కారణం ఏంటంటే, బుజ్జి ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి తనకన్నా 1 వీక్ తర్వాత కానీ 1 మంత్ తర్వాత కానీ వెళ్ళి గుణదలలో ఇంటికి ఇవ్వాలంట. అది మా ఇంట్లో ఆచారంగా ఎప్పటి నుంచో మన వాళ్ళు పాటిస్తూ ఉన్నారండి. సో అయితే వాళ్ళ ఆచారం అంటే కంటిన్యూ చేయాలి. ఆచారం అంటే అదేం లేదులేండి, ఇంక ఏదో ఫార్మాలిటీగా వాళ్ళు అన్నారు కదా, అదేవిధంగా ఏదైనా అంటే ఏమన్నారంటే చేయడం వల్ల పిల్లలకి మంచిదే అన్నారు. ఏదైతేనే పిల్లలు బాగుంటారంటే ఎంతకైనా ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే ఏదైనా మన పిల్లల కోసమే కాబట్టి. ఆఫ్టర్ ఒక జుట్టును కట్టడం అంత లెక్క, అదే మళ్ళీ తిరిగి వచ్చేదేగా, తిరిగి వచ్చేదే కాబట్టి ఎత్తనం తిరిగి అయితే ఏదోలేండి, ఇంకా అంత ఎందుకులే కానీ. సో అయితే అదండి సంగతి. ఇంకేముంది, ఇంక ఈరోజైతే బుజ్జి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత తన రియాక్షన్స్ చూద్దాం. తన పాపం రోజు ఫోన్ చేసి డల్గా మాట్లాడుతూ ఉండిద్ది, నన్ను వదిలేసి వెళ్ళావు అది ఇదని. ఇంకో కారణం ఏంటంటే, నేను మెయిన్గా ఇటు రావడం కారణం ఏంటంటే, నేను యూట్యూబ్ మీద ఈ మధ్య మనీ బాగా వస్తున్నాయిలే అని, అంటే బాగా వస్తున్నాయి అంటే అంతేం లేదులేండి. అది ఒక 10K నుంచి ఒక 15K ఆ మధ్యలో వస్తాయి అంతేగాని అంతకని మించి ఎక్కువ ఎప్పుడు రాలేదు. అంతేగాని నేను అంత ఇంట్రెస్ట్గా ఎప్పుడు పెట్టలేదులే, దాని తప్పులేదు, నాదే తప్పు. సో అయితే ఈ 2 మంత్స్ నన్ను బాగా హ్యాండిల్ చేసేయండి, వీడియోస్ సరిగ్గా తీయక, ఇంప్రెషన్ లేక, వీడియోస్ ప్రాపర్గా నాకు దీని మీద ఇంట్రెస్టే దొబ్బింది. దానివల్ల నేను ఈ మనీ వస్తున్నాయన్న కారణంగా చాలా ఈఎంఐస్ పెట్టుకున్నాను. ఆ ఈఎంఐస్ దెబ్బకి ఇంకైతే ఈ విధంగా పనులు లగెత్తుకుని రావాల్సి వచ్చింది. ఇంకా అదేనండి, ఏం చేస్తాం, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటాయి. అన్నీ కాలకు అనుగుణంగా వెళ్ళిపోతూ ఉండాలి, అదండి సంగతి. ఇంకా అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. మీ మిడిల్ క్లాస్ అబ్బాయిని కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి మన యొక్క ఇంప్రూవ్మెంట్ ఉండిద్ది. ఏదైనా నా మాటల్లో తప్పు అనిపిస్తే క్షమించండి. ఏదైనా మాట తడబడి ఉంటే మాట్లాడటానికి ఇంకా నేర్చుకుంటాను. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా? బాయ్.